బడుగు బలహీన వర్గాల నేత, స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్నను వారి మనుమరాలు బీసీ నేతలను అవమానించడం దారుణమని తూర్పుగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు వంక మల్లికార్జున స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని బీసీలను అవమానించినట్టుగానే భావిస్తున్నామని పేర్కొన్నారు. నూజివీడులో రాజకీయాలకు అతీతంగా జరిగిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని వివాదాస్పదం చేసి బీసీ నేతలతో క్షమాపణలు చెప్పించడం దుర్మార్గమన్నారు. రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు పిలుపు మేరకు ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహాల వద్ద ఆందోళన కార్యక్రమాలలో భాగంగా మల్లిబాబు నేతృత్వంలో స్థానిక వై జంక్షన్ వద్ద గౌతు లచ్చన్న విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాలాభిషేకం చేశారు. మల్లిబాబు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా జరిగిన కార్యక్రమాన్ని వివాదాస్పదం చేసి బీసీ నేతలైన మంత్రి పార్థసారథి, కొనకళ్ల నారాయణ, ఎమ్మెల్యే శిరీషలను అవమానించడం రాష్ట్రంలో బీసీలను అవమానించడమేనన్నారు. బీసీలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. బీసీ సంక్షేమ సంఘం సిటీ రూరల్ అధ్యక్షుడు బిల్డర్ చిన్న, జిల్లా నాయకులు లోడా అప్పారావు, రుక్మాంగదరావులు మాట్లాడారు. నందరాడ అధ్యక్షులు సూరంపూడి శ్రీను, ఎంపీటీసీ సింగవరపు శ్రీను, రజక సంఘం అధ్యక్షులు కడచాల సత్యనారాయణ, శంకు సత్యరాజు, డి గౌరీ, లొట్ల వెంకటరమణ, వంగల మహాలక్ష్మి, కొల్లాకి నాగబాబు, బూర కనకలింగేశ్వరరావు, నందం స్వామి, మట్టా శ్రీనివాసరావు, యాగన ప్రసాద్, పెద్ద ఎత్తున కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ జిల్లా ప్రెసిడెంట్గా నా పేరు వంక మల్లికార్జున స్వామి మల్లిబాబు. నిన్న మొన్న జరిగిన సంఘటన నూజివీడులో మన గౌతు లచ్చన్న గారి విగ్రహానికి చిన్న లోటుపాట్లు జరగడం వల్ల మా రాష్ట్ర అధ్యక్షులు కేసని ఆంధ్రప్రదేశ్ కేసని శంకర్రావు గారు అధ్యక్షులుగా మాకు పిలుపు మేరకు ప్రతి జిల్లాలో ప్రతి అధ్యక్షుల్ని కూడా ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక ఆశయాల మేరకు ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక స్వతంత్ర వేద్యుడు, అలాగే ఒక రైతు బాంధవుడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునిచ్చారు. గౌతు జ్యోతి లచ్చన్న గారిది మరి ఈరోజు పెద్దలు రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు మరి కేశవ శంకరరావు గారు పిలుపు వల్ల మరి అలా రాష్ట్రం అంతా కూడా మరి ఈరోజు ఎక్కడైతే మన జ్యోతి లచ్చన్న గారిది విగ్రహాలు ఎక్కడున్నాయో అక్కడంతా కూడా పాలాభిషేకాలు కూడా మొదలెట్టడం చేయనందుకు. కానీ ఏంటంటే బీసీ వర్గాలన్నీ కూడా మరి తొంగలో తొక్కుతున్నారు. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా ఓసీలందరూ కూడా మరి ఎందుకంటే బీసీకి ఇంపార్టెంట్ అని చెప్పేసి మరి ఏదైతే మరి బీసీలో ఈరోజు మేము కాలు రెగరేసి తిరుగుతున్నామంటే అది మరి జ్యోతి లచ్చన్న గారి వల్ల. మరి అలాగే మరి ఏదైతే మరి జ్యోతి లచ్చన్న గారిది మరి నూజివీడులోని అవమానంగా మరి మాట్లాడారో వాళ్ళందరూ కూడా చెప్తున్నాం మేము, జ్యోతి లచ్చన్న గారు అనేది ఒక పార్టీ నాయకుడి కాదు, ఆయన ఒక పేద వర్గాలకి మరి బీసీ అనేవాడికి అందరూ కూడా మరి ఆయన ఒక ఆశాజ్యోతి.
చాలా దురదృష్టకరమైన రోజు నిన్న జరిగిన సంఘటన, ఈ రోజు సంఘటన కూడా. ఎందుకంటే బ్రిటిష్ గవర్నమెంట్ వారే వారిని గుర్తించి, వారి సేవలు కానీ వాళ్ళ నిస్వార్థాన్ని కానీ గుర్తించి సర్దార్ అనే బిరుదు మన సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఇచ్చారు. అటువంటి వారే గుర్తించిన వారు ఈ రోజున మన వాళ్ళు, మనతో పుట్టిన వాళ్ళు, మన వాళ్ళు వారిని అంత అవమానించడం, వారి కుటుంబ సభ్యుల్ని అవమానించడం అనేటువంటిది వాళ్ళ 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 యొక్క కుటుంబ సభ్యుల్ని అవమానించుకున్నట్టు, వాళ్ళ అమ్మా నాన్నలు కూడా అవమానించినట్టుగా నేను భావిస్తున్నాను. వారు వారి సొంత ఆస్తుల్ని పేద ప్రజల కోసం, దేశం కోసం వారు అర్పించేశారు. అటువంటి మహనీయుడు, దేశంలో మచ్చలేని రాజకీయ నాయకుడు, మచ్చలేని స్వతంత్ర పోరాట యోధుడు ఎవరన్నా ఉన్నారో అందరిలో ఆయన ఒకరు గౌతు లచ్చన్న గారు.